Kadapa జిల్లా తుమ్మలపల్లె యురేనియం శుద్ధి కర్మాగారం పరివాహక గ్రామాల్లో టేలింగ్ పాండ్ ఒక పెద్ద సమస్యలా మారింది. ఇటు వాతావరణాన్ని, అటు భూగర్భ జలాలను, పచ్చని పంట పొలాలను సైతం యురేనియం వ్యర్థాలు కాటేస్తున్నాయి. వర్షం వస్తే యురేనియం వ్యర్థాలను నిల్వ చేసే టేలింగ్ పాండ్ పొంగి పొర్లుతోంది. టేలింగ్ పాండ్ ఎత్తును పెంచాలంటే కొట్టాల గ్రామ ప్రజలకు నష్టపరిహారం చెల్లించాలని టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అన్నారు. యురేనియం టైలింగ్ పాండ్ విషయంలో పలుమార్లు కలెక్టర్కు డిప్యూటీ సీఎం pawankalyan దృష్టికి తీసుకెళ్లినట్లు వివరించారు. త్వరలోనే deputy CM Pawan Kalyan union tailing pond బాధిత కుటుంబాలను పరామర్శించడం జరుగుతుందని స్పష్టం చేశారు.
మేము దేనికైనా ఉంటాం, మీరు కూడా అన్నిటికీ సిద్ధపడి ఉండాలి. మాకే అడ్జస్ట్మెంట్ చేయకపోతే మొత్తం ఫ్యాక్టరీనే అక్కడ నిలబడిపోతుంది.
వేరే మాట్లాడతారా?
లేకపోతే ఏదైనా సమస్య వచ్చి అందరికీ ఇబ్బంది వస్తుంది.
ప్రెస్ అన్న.
వీళ్ళు ఏం చేసినారంటే ఫస్ట్ కలెక్టర్ గారికి చెప్పి
పని చేస్తే
కలెక్టర్ గారు 48 గంటలు వీళ్ళ ల్యాండ్.
మా ఎప్ప మారిపోతారు.
ఇబ్బంది వస్తుంది అనే మాట చెప్తూ భయపడిస్తున్నారు. వాస్తవంగా ప్లాంట్ ఈ స్టేజ్కి తెచ్చేదానికి కారణం ఎవరు? 4 ఏళ్ల కిందటనే నిండుతాదని తెలిసినప్పుడు దీనికి ఫర్దర్ స్టెప్స్ తీసుకున్నప్పుడు ఆ అధికారులను ఎందుకు సస్పెండ్ చేయకూడదు? వాళ్ళ మీద ఎందుకు ఎంక్వైరీ వేయకూడదు? వాళ్ళు ఏ ఉద్దేశంతో ప్లాంట్ను మూతపడేయాలనే ఆలోచనలతో ఎందుకు దీన్ని ఈ విధంగా చేసినారనేది కూడా కలెక్టర్ ఆ విషయంలో కూడా కలెక్టర్ గారు చర్య తీసుకోమని యూసీఎల్ సిఎండి గారికి కానీ ఏఈఆర్పి బోర్డుకు కూడా తెలియజేయాలా, కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద ఇష్యూ, ఇంతమంది డిపెండ్ అయి ఉన్న ఫ్యాక్టరీని మూతపడే వరకు తెస్తున్నారనే మాట ఎందుకు చెప్తున్నారు? ఒక బ్లాక్ మెయిల్ చేస్తున్నారు ఫ్యాక్టరీ మూతపడుతుంది అనేది. ఏమన్నా ప్రధాని మోడీ గారు ఏమన్నా రైతులకు మేలు చేయొద్దని చెప్పినారా? వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇవ్వద్దని చెప్పినారా? వాళ్ళకు అనారోగ్యానికి గురి కమ్మని చెప్పినారా? లేదు కదా. ఇవన్నీ ఇక్కడున్న యంత్రాంగం యూసీఎల్ అధికారులు మూసిపెట్టి కొందరు ఏదో ప్రమోషన్ల కోసము వాళ్ళ యొక్క ఇది చూపించుకునే దానికోసము ఇక్కడ ఇచ్చేస్తున్నారు తప్పితే వాస్తవంగా దీని మీద సాల్వ్ చేయాలని యూసీఎల్ ఇప్పుడున్న అధికారులు ఎవరు సరైన నివేదికలు వాళ్ళ హెడ్ ఆఫీస్కి పంపడం లేదు.
ఈ 30-35 లక్షలు ఇప్పుడు ఏదైతే టెండర్ వర్క్ పిలిచారో ఆ పని చేయనిచ్చేదానికి ఇక్కడ ప్రజలు ఎవ్వరు కూడా సిద్ధంగా లేరు. ఇక్కడ ప్రజల తరపున ఆలోచన చేసి మేము కూడా వీళ్ళకు మద్దతుగా ఆ వర్క్ చేస్తే మేము కూడా అక్కడికి వెళ్ళి ఆ వర్క్ను ఆపే ప్రయత్నం ఈ ప్రజల తరపున చేయాల్సి వస్తుంది. కాబట్టి డిప్యూటీ సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాళ్ళు కూడా వచ్చి గ్రామంలోనే ఇట్లా అందరినీ పిలిపించి వాళ్ళతోనే డైరెక్ట్గా ముఖాముఖి మాట్లాడే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఎంత దారుణమైన విషయం అంటే అక్కడ లోకల్గా గర్భస్రావాలు ఎక్కువ జరుగుతాయని యురేనియం ప్రాజెక్టు వాళ్ళు పిహెచ్ సెంటర్లను మేనేజ్ చేసి గర్భస్రావాలు జరుగుతానే కూడా జరగలేదని చెప్పి పెట్టిస్తున్నారు. అంటే జరుగుతానే అంటే వాళ్ళకి ప్రమాదం, ఫ్యాక్టరీ నెక్స్ట్ సెకండ్ యూనిట్కి పోయేదానికి కానీ అట్లాంటివి కూడా తప్పు చెప్తా ఉన్నారు.